Hi viewers, welcome to JC media. So Manchu Vishnu కెరియర్లో హ్యూజ్ బడ్జెట్తో సుమారు 100 కోట్లు పైగా బడ్జెట్తో రాబోతున్న మూవీ కన్నప్ప. సో ఈ మూవీలో హ్యూజ్ స్టార్ క్యాస్ట్ కూడా ఉంది. సో పాన్ ఇండియా సినిమా కాబట్టి పాన్ ఇండియాలో హీరోలు అందరినీ కూడా తీసుకొచ్చి ఈ మూవీలో పెట్టారని చెప్పొచ్చు. సో గతంలో మహాభారతం హిందీ ఎపిసోడ్స్ని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో, సో సీరియల్ డైరెక్టర్, తను ఈ కన్నప్ప మూవీకి డైరెక్టర్గా వర్క్ చేశారు. సో ఈ మూవీకి డైలాగ్స్ అండ్ స్టోరీ manchuvishnu గారే రాసుకున్నారంట. సో ఇప్పుడు ఈ manchuvishnu గారు ఈ మూవీని అయితే ఇప్పటికీ 4-5 టైమ్స్ అయితే పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. ఫైనల్లీ జూన్ 27th అయితే ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. ఇప్పటి వరకు ఈ మూవీ గురించి వచ్చిన టాక్స్ అన్నీ కూడా manchuvishnu గారి కెరియర్లో almost the high budget movie అనేది చెప్పుకోవచ్చు. దాంతోపాటు manchuvishnu గారికి ట్రోలింగ్స్ పెద్ద కొత్త ఏమీ కాదు. సో ఈ మూవీతో కూడా చాలా ట్రోలింగ్స్కి అయితే గురయ్యారు. సో అవన్నీ దాటుకుంటూ అవన్నిటికీ చెక్ పెట్టేలా శివయ్య అనే ఒక సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఆ సాంగ్తో అయితే ట్రోలర్స్ అందరికీ కూడా గట్టిగానే దింపారు. సో ఫైనల్గా ఈ మూవీలో ఇది ఫస్ట్ డే 100 crores collect చేస్తుందా లేదా అనే టాక్ కూడా బయట చాలానే స్ప్రెడ్ అవుతూ ఉంది. కొంతమంది కలెక్ట్ చేస్తుంది అంటారు, ఇంకొంతమంది అంత సీన్ లేదు అని కూడా అంటున్నారు. సో కలెక్షన్ చేస్తే అది ఎందుకు కలెక్ట్ చేస్తుంది, ఏ రూపంలో కలెక్ట్ చేస్తుంది, సో 100 కోట్లు కలెక్షన్ చేసే స్టామినా ఈ మూవీకి ఉందా లేదని మనం మాట్లాడుకునేటట్టు అయితే, సో ఫైనల్గా ఇందులో ప్రభాస్ గారు అయితే ఉన్నారు. సో ప్రభాస్ గారు మూవీ గురించి, ఆయన ఫస్ట్ డే ఓపెనింగ్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. దాంతోపాటు మోహన్ లాల్ గారు, అలాగే అక్షయ్ కుమార్ గారు, ఇంకా చాలామంది ఇందులో అయితే మోహన్ లాల్ గారు, దాంతోపాటు కాజల్ అగర్వాల్, ఇంకా పెద్ద స్టార్ కాస్ట్ అయితే ఉంది. సో ఫైనల్గా వీళ్ళందరూ స్టార్డము బేస్ చేసుకొని ఫస్ట్ డే అయితే 100 crores అనేది ఖచ్చితంగా కూడా కొల్లగొడద్ది అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇంకొకటి, ఈ మూవీ ఇప్పటి వరకు ఒక 4-5 టైమ్స్ పోస్ట్ పోన్ అయింది అని చెప్పాను కదా. సో ఇప్పుడు కూడా పోస్ట్ పోన్ అయితే హైప్ అనేది కొంతవరకు తగ్గే ఛాన్స్ ఉందని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. రీసెంట్గా manchuvishnu గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, సో ఈ సినిమా తీయకముందు నేను శివుడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాను, కానీ ఈ సినిమా పూర్తయ్యేసరికి నేను పూర్తిగా శివభక్తుడిగా మారాను అంటూ సో శివుడికి అయితే విపరీతమైన ఎలివేషన్స్ ఇస్తూ వస్తున్నారు. సో శివుడు మనందరి సెంటిమెంట్ అని అందరికీ తెలిసిందే. శివుణ్ణి ఎంతో మనం ఆరాధిస్తూ ఉంటాం. సో అలాంటి శివుణ్ణి అడ్డం పెట్టుకునే సినిమా తీయడం కరెక్ట్ కాదు అని కొంతమంది అంటూ ఉంటే, సో శివుణ్ణి మరింత శివలీలలన్నీ ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా ఈ మూవీ తీస్తున్నామని manchuvishnu గారు చెప్తూ వస్తున్నారు. సో ఏదైనా సరే మన పురాణాలు, ఇతిహాసాలు, అలాగే మన హిందూ గాడ్స్ గురించి ఇలాంటి సినిమాలు రావడం చాలా గొప్ప విషయం. గతంలో కూడా హనుమాన్ మీద వచ్చిన సినిమా కూడా చాలా విజయవంతమైంది. దాంతోపాటు ఇంకా ఇలాంటి సినిమాలు వరసెట్టు వస్తూ ఉంటే మన హిందూ మైథలాజికల్ గాడ్స్ గురించి కూడా చాలామందికి తెలిసే అవకాశం ఉంది. సో ఇలాంటి ప్రయత్నం చేసినందుకు manchuvishnu గారిని అయితే మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి, అప్రిషియేట్ కూడా చేయాలి. సో మరి ఫైనల్గా kannappa Movie మొదటి రోజే 100 కోట్లు కలెక్షన్ చేస్తుందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే kannappa Movie ఘన విజయాన్ని సాధించాలని మనం అందరం కోరుకుంటూ ఉందాం. మరి kannappa గురించి మీతో డిస్కషన్ చేశాను కదా, అలాగే మీకు ఏ మూవీ గురించి డిస్కషన్ చేయాలనేది, అలాగే ఈ మూవీ గురించి కలెక్షన్స్ మీద మీకున్న ఒపీనియన్స్ ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మన జేసీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.